Praise the Lord. సర్వయుగములలో సజీవుడైన యేసయ్యకి స్తోత్రములు. యేసయ్యను ప్రేమించుచున్న వారందరికీ శుభములు కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట దినవృత్తాంతముల 2వ గ్రంథము 34వ అధ్యాయము 27వ వాక్యం. నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించి తిని. యెహోవా మందిరములో నాటబడి వర్ధిల్లుచున్న నీతిమంతులారా, మన యేసయ్య ఉన్నవాడు అనువాడునై ఉన్నాడు. ఆయన మన మనవులు ఆలకించే దేవుడు, అంగీకరించే దేవుడు, ఆశ్చర్యముగా తన కార్యములు చేయుటకు సర్వశక్తిగల దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాక ఆయన మన కన్నీటిని చూచే దేవుడై ఉన్నాడు. మన కన్నీటిని తుడిచి కార్యములు చేయు దేవుడై ఉన్నాడు. మన కన్నీటిని నాట్యంగా మార్చువాడై ఉన్నాడు. మనుషులకి మన కన్నీటి విలువ తెలియకపోవచ్చు. అందుకే అట్టి మనుషుల ఎదుట మన కన్నీటిని విడవకూడదు. మన కన్నీటిని తన బుడ్డిలో దాచి పుస్తకంలో రాసే యేసు ఎదుట ఆయన సన్నిధిలో కన్నీటిని విడిచెదము, కన్నీటి మనవి చేసేదము. మన కన్నీరు ఆయన పాదములను తడిపి మన మనవి ఆలకించునట్లుగా చేయును. కన్నీటి ప్రార్థన శక్తివంతమైనది. అవును ప్రియులారా, మనమందరము ఆయన సన్నిధిని ప్రేమించి, ఆయన సన్నిధిని వెదకి, ఆయన సన్నిధిలో నిలిచి, ఆయన సన్నిధిలో కన్నీరు విడిచెదము, కన్నీటి ప్రార్థన చేసేదము. ఎలాంటి పరిస్థితుల మధ్యలో నడిపించబడుచున్నావో, ఎలాంటి శ్రమలు, శోధనలు, వ్యాధి బాధలు, కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల మధ్యలో నిలిచి కన్నీరే అన్నపానములుగా మారి ఏమి చేయాలో తెలియక, ఎటు వెళ్ళాలో దిక్కు తోచక నిరాశలో ఒంటరిగా నిలిచిపోయావా? రండి, ఆయన సన్నిధిలో మోకరించెదము. మనలను మనము తగ్గించుకొని ప్రార్థించెదము. విరిగి నలిగిన హృదయముతో ఆయనను సమీపించెదము. మన పాత రోత జీవితాన్ని చింపివేసి, చెరిపివేసి, తుడిచివేసి పవిత్రపరచుకొనేదము. ఆయన సన్నిధిలో మన భారమంతా చెప్పుకొనేదము. కన్నీటితో ఆయన పాద సన్నిధిలో నిలిచెదము. నిశ్చయముగా కరుణా కటాక్షము గల యేసునాథుడు ఆయన సన్నిధిలో మనము విడిచిన కన్నీటిని చూచి, మనము చేసిన మనవిని ఆలకించి, మన కన్నీటిని తుడిచి ఆనందమును కలుగు చేసి, మన మనవిని ఆలకించి ఆశ్చర్య కార్యములు చేసి తన నామానికి మహిమ తెచ్చుకొని ఆయన సన్నిధిలో మనలను సాక్షులుగా నిలిపి ఎత్తబడే గుంపులో మనందరినీ చేర్చునుగాక. ప్రార్థన.
నిత్యాశ్రయ దుర్గమైన నా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు మాకిచ్చిన మీ జీవపు వాక్కు కొరకు, మాట కొరకు స్తోత్రం ప్రభువా. అవును తండ్రి, మేమంతా మీ సన్నిధిలో చేరి కన్నీళ్లతో మీ పాదాలను తడిపి ఉన్నాం. నిశ్చయముగా మీరు మా కన్నీటిని చూచారు. మా కన్నీటిని చూచిన మీరు మా మనవిని మీరు ఆలకించారు. నిశ్చయముగా మీరు మా ఎడల చేయబోతున్న ఆశ్చర్యమైన నూతనమైన కార్యముల కొరకు స్తోత్రం ప్రభా. ఇంతవరకు మా కన్నీటిని వ్యర్థముగా ఉపయోగించామయ్యా, వ్యర్థమైన వాటి కొరకు కన్నీళ్ళు విడిచాం. ఇక మీదట మీ సన్నిధిలో మీ పాదాల దగ్గర కన్నీరు విడుచున్నట్లుగా కృపదయచేయమని కోరుతున్నాం. మమ్మల్ని మేము తగ్గించుకొని ప్రభా, మీ సన్నిధిలో విరిగి నలిగిన మనస్సు కలిగిన వారమై పాపపు జీవితాన్ని విడిచిపెట్టి మీ రక్తముతో కడగబడి పరిశుద్ధులుగా మార్చబడి మీ సన్నిధిలో మనవి చేసి ప్రభా, మేము అడిగినవన్నీ మీ సన్నిధిలో పొందుకోవడానికి మీరు కృపదయచేయమని ప్రార్థిస్తున్నాం. నిశ్చయముగా నీ సన్నిధిలో చేయబడిన ప్రతి ప్రార్థన మీరు ఆలకించి ఊహకు మించిన ఘనకార్యములు మా జీవితంలో మీరు చేయబోతూ ఉన్నారు. అందును బట్టి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆయన సన్నిధిలో చేసిన కన్నీటి ప్రార్థన ఆయన ఆలకించి ఆశ్చర్యమైన అద్భుతమైన గొప్ప కార్యములు నా యేసు చేయునుగాక. God bless you.